పాట ద్వారా వాక్యం కొద్దిగా ధ్యానం మీ కృపతో నడిపించండి. ముఖ్యంగా రెండో భాగం తండ్రి వాక్యం వివరిస్తున్న సహోదరుని జ్ఞాపకం చేసుకోవాలి. మంచి జ్ఞానం, మంచి ఆసక్తి వారు దయచేతండి. మాకు వెనకలిగే చెవి గ్రహించే మనసు మా దయచేతండి. ఈ కార్యక్రమం ఆది నుంచి అంతవరకే మీరే క్రమంగా మరే నడిపించి మా ద్వారా మీరే మహిమ పొందగలరని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి స్తుతించి ప్రార్థించి వేడుకొనుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలు.
అలాగే మన మధ్యన
మీట్లో ఉంది ప్రసాద్ గారు.
సార్ వందనాలు సార్. రాజ్ కుమార్ సారు మరి వారి వాక్యం చెప్పవలసిందిగా ప్రభుపేట వారిని కోరుకుంటున్నాను. వందనాలు సార్.
దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృపను బట్టి ఈ ఉదయకాల సమయ ఈ ధ్యాన క్రమాలలో మీతో దేవుని వాక్యం పంచుకునే అవకాశం నాకు ఇవ్వబడింది. అందుని బట్టి తండ్రిని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటు క్రమాన్ని నిరంతరం జరిగిస్తున్నటువంటి మన ప్రియులైన రవి గారికి, ఈనాటి కార్యక్రమం నడిపిస్తున్న ప్రసాద్ గారికి హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. అలాగే అనేక ప్రాంతాల్లో అత్యంత ఉన్నతంగా దేవుని పరిచర్య చేస్తున్న సేవకులుగా ఉన్న నేర్పించడానికి కానీ నేర్చుకోవటానికి కానీ మేము ఎప్పుడూ సిద్ధమే అన్నట్లుగా పాల్గొంటున్నటువంటి మా సహోదరులకు, ఆయా ప్రాంతాలను చేకీపించినటువంటి స్థానిక సంఘ సభ్యులందరికీ, కూడి వచ్చిన వారందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. మన అనుదిన వాక్య ధ్యాన భాగాలలో క్రమంగా ఈరోజు యెహోషువ గ్రంథము 6వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటాము. ఈ యెహోషువ గ్రంథము 6వ అధ్యాయంలో 27 వచనాలను మనం చూస్తాము. దీనిని ఒక అంశముగా మనం నేర్చుకోవాలంటే విజయము పొందటానికి 5 మెట్లు అనేటువంటి అంశం ద్వారా నేర్చుకోవచ్చు. ప్రసాద్ గారు కొంచెం మ్యూట్లో పెట్టండి. విజయము పొందటానికి 5 మెట్లు అనేటువంటి అంశాన్ని మనం ఏర్పాటు చేసుకుని దానిని బట్టి ఈ వాక్య భాగాన్ని మనం నేర్చుకోవచ్చు. దేని విషయంలో అయినా దేవుని కృప వల్ల విజయము పొందాలంటే మనం విజయము పొందాలి అనేటువంటి తపనతో పాటుగా దానికి తగిన నియమాలు కూడా మనం పాటించాలి. ఈ రోజుల్లో అనేక మంది దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా శారీరక సంబంధమైన విషయాలలో విజయం పొందాలని, ఆర్థిక విషయాలలో విజయము సాధించాలని, అనుకున్న గోలు చేరాలని, ఆత్మసంధాన విషయాలలో కూడా పరలోకం వెళ్ళాలని అనుకుంటున్నాము. కానీ ఏ విషయమందైనా మన గోలు మనం చేరాలి అంటే, విజయము సాధించాలంటే, గమ్యము చేరాలంటే దేవుని కృప ఉండాలి. ఆ దేవుని కృపలో ఆ దేవుడు చెప్పినటువంటి నియమాలను తప్పక మనం పాటించిన వాళ్ళం అయి ఉంటేనే అనుకున్న విజయాన్ని మనం సాధించగలం. బైబిల్లో ఎంతోమంది విజయం సాధించినటువంటి వాళ్ళ జీవిత చరిత్రలో మనం ఎన్నోసార్లు వింటున్నాం. అబ్రహాము అంత గొప్ప విజయాన్ని సాధించాడంటే ఆయన దేవుని నియమాలు పాటించాడు. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడంటే ఆయన దేవుని నియమాలు పాటించాడు. అలాగే ఇప్పుడు యెహోషువ గ్రంథంలో 6వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు కనాను దేశము ప్రవేశించిన తర్వాత యెరికోపై విజయము సాధించటానికి వాళ్ళు దేవుడు చెప్పిన నియమాలు పాటించిన నియమాలను బట్టి ఈరోజు వాక్య భాగాన్ని మనమైతే ధ్యానించుకుంటాము. ఇది ఈ పాఠ్యాంశం యొక్క పరిచయం అయితే, ఇప్పుడు 6వ అధ్యాయం యొక్క ప్రారంభాన్ని మనం చూద్దాం. రెండవదిగా ఈ 6వ అధ్యాయం యొక్క ప్రారంభంలో మనం మొదటి వచనం చూసినట్లయితే, ఆ కాలమున ఇశ్రాయేలుల భయము చేత ఎవడను వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను అనే పదం అక్కడ మనం చూస్తున్నాము. అంటే ఈ 6వ అధ్యాయ ప్రారంభంలో ఇశ్రాయేలీయులంటే కనాను దేశంలో ఉన్నటువంటి అన్యులందరికీ, ముఖ్యంగా యెరికో పట్టణస్థులకు కూడా మిగుల భయం కలిగింది. ఇశ్రాయేలులు కనాను ప్రవేశం యొర్దాను నది దాటగానే యెరికో ప్రవేశానికి ముందే కనాను దేశంలో వాళ్ళందరికీ కూడా ఇశ్రాయేలు అంటే మిగులు భయం కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇశ్రాయేలుల దేవుడు ఐగుప్తు దేశం నుంచి ఎలా విడిపించాడో ప్రపంచమంతా తెలుసు. ఎర్ర సముద్రం దాటించింది అందరికీ తెలుసు. మన్నాను పెట్టి పోషిస్తుంది అందరికీ తెలుసు. పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వాళ్ళు నడిపిస్తుంది అందరికీ తెలుసు. చివరికి ఈ కనాను ప్రవేశానికి ముందు యోర్దాన్ నదిని కూడా దేవుడు ఆ నీటిని ఏకరాశిగా చేసి వాళ్ళని ఆరిన నేల నడిపించినది కూడా ఈ కనాను దేశం ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. కనుక వాళ్ళకి భయం వేసింది. భయం వేసి ఆ కనాను దేశంలో మొదటి పట్టణం ఏంటంటే యెరికో పట్టణం. ఇశ్రాయేలు కనాను దేశాన్ని స్వాధీనము చేసుకోవాలి అంటే మొదట యెరికో పట్టణాన్ని జయించాలి. కానీ ఇశ్రాయేలుల భయం చేత ఈ యెరికో పట్టణస్తులందరూ కూడా ఏం చేశారు అంటే, వారి ప్రాకారం యొక్క ద్వారమును వాళ్ళు మూసేసి ఎవరూ బయటికి వెళ్లకుండా, బయటి వాళ్ళు ఎవరు లోపలికి రాకుండా వాళ్ళు ద్వారాలు మూసేశారు.
యెరికో పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. యెరికో అనే మాటకు అర్థం ఏంటంటే సువాసన గల పట్టణం అని అర్థం. ఈ యెరికో పట్టణానికి ఎత్తైనటువంటి ప్రాకారాలు ఉన్నాయి. ఎవరు ఆ ప్రాకారం ఎక్కలేడు. సామాన్యంగా ఎవరు ఆ ప్రాకారాన్ని పడగొట్టలేరు. అలాంటి ఎత్తైన ప్రాకారము గల యెరికో పట్టణానికి ప్రవేశానికి ఒకే ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వారము గుండా మాత్రమే లోపలికి బయటికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ ద్వారం దగ్గర కాపలాదారులు ఉంటారు. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలు యోర్దాన్ నది దాటారో యెరికో పట్టణస్తులు ఏం చేశారంటే ద్వారాలు మూసేశారు. ఇంకా అవతల వాళ్ళు యువతలకి, యువతల వాళ్ళు అవతలకి వెళ్లకుండా భయం చేత వాళ్ళ ద్వారాలు మూసేసినట్లుగా ప్రారంభములు మనం చూస్తాము. అప్పుడు మూడవది, యెహోవా మరలా యెహోషువ ద్వారా ఇశ్రాయేలుకు ఒక మాట ఇచ్చాడు. అదే రెండవ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను చూడుము, నేను యెరికోను దాని రాజులను పరాక్రమం గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. ఇక్కడ దేవుడు చెప్పాడు, వారు ఎంత గొప్ప ప్రాకారాలు కట్టుకున్నా, ద్వారాలు మూసేసిన, నేను మీకు యెరికోపై విజయాన్ని నేను కలగ చేస్తాను అని ఇక్కడ యెహోవా మాట ఇచ్చాడు. మూడో అధ్యాయంలో, రెండో అధ్యాయంలో యెహోవా మాట ఇచ్చిన సందర్భాన్ని మనం చూస్తాం. ఆ మాట ఇచ్చిన తర్వాత మనకి మూడో వచనము దగ్గర నుంచి మనం చూసినట్లయితే, నేను ఇచ్చిన మాట ప్రకారముగా యెరికోపై మీరు విజయాన్ని సాధించాలంటే ఇశ్రాయేలులోకి ఆయన నియమాలను పాటించమని చెప్పాడు. ఇక్కడ యెరికో విషయంలో 5 నియమాలు చెప్పాడు దేవుడు. పాత నిబంధన భాగంలో కానీ కొత్త నిబంధన భాగంలో కానీ దేని యందు విజయము సాధించాలన్నా ప్రధానంగా దాంట్లో ఐదు నియమాలు ఉంటాయి. అందుకే విజయమునకు 5 నియమాలనే పాఠం మనం నేర్చుకుంటున్నాం. దేవుడు యెరికోను మీకు నేను స్వాధీనం చేయాలంటే మీరు నేను చెప్పినట్లుగా 5 నియమాలు పాటించమని చెప్పాడు. అదే ఈ అధ్యాయం అంతటి యొక్క సారాంశము. మనము బైబిల్ రీడింగ్గా దాన్ని చదువుకుని ఉంటాం. ఆ సారాంశం అర్థం అవటానికి మనకున్న సమయంలో నేర్చుకునే విధానం ఏంటంటే, మొదటి నియమం, దేవుని మందసాన్ని యాజకులు భుజము మీద పెట్టుకుని యెరికో ప్రాకారం చుట్టూ నడవాలి. ఫస్ట్ దేవుని మందసాన్ని యాజకులు భుజం మీద పెట్టుకుని యెరికో ప్రాకారం చుట్టూ నడవాలి. రెండవది, ఈ మందసము యాజకులు భుజం మీద పెట్టుకుని నడుస్తున్నప్పుడు ఈ మందసం ముందు ఏడుగురు యాజకులు పొట్టేళ్ల కొమ్ములు బోరలుగా పట్టుకుని నడవాలి. ఫస్ట్ మందసాన్ని యాజకులు మోయాలి. మందసం ముందు రెండవది ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ములను బోరలుగా పట్టుకుని మందసం ముందు ఏడుగురు యాజకులు నడవాలి. మూడవది యోధులైనటువంటి వారు యుద్ధ సన్నద్ధులై ఈ ఏడుగురు యాజకుల ముందు నడవాలి. యోధులైనటువంటి వారు ఈ ఏడుగురు యాజకుల ముందు వారు నడవాలి. నాలుగవది ప్రజల దండు ఈ మందసం యొక్క వెనుక భాగంలో వారిని వెంబడించాలి. నాలుగు విషయాలు చెప్పాను. అంటే మందసాన్ని యాజకులు మోయాలి, మందసం ముందు ఏడుగురు యాజకులు ఉండాలి. ఆ ఏడుగురు యాజకుల ముందు యోధులైనటువంటి వారు యుద్ధ సన్నద్ధులై ఈ ఏడుగురు యాజకుల ముందు నడవాలి. మందసం వెనకాల ప్రజల దండు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది దేవుడు పెట్టినటువంటి నియమాలు, నాలుగు నియమాలు. ఐదవ నియమం ఏంటంటే, ఇలా ఫస్ట్ యోధులు, తర్వాత ఏడుగురు యాజకులు బోరలు పట్టుకొని, తర్వాత మందసము, తర్వాత ప్రజల దండు, వీళ్ళందరూ కూడా 7 రోజుల పాటు యెరికో పట్టణము చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. 5 నియమాలు దేవుడు చెప్పాడు. 7 రోజుల పాటు యెరికో పట్టణము చుట్టూను కూడా మీరు ప్రదక్షిణలు చేయండి, మీకు ఆ యెరికో పట్టణం పైన విజయము కలగాలి అంటే అని దేవుడు చెప్పాడు. ఈ ప్రదక్షిణల యొక్క విధానము కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఈ క్రమముగా ఈ నియమం ప్రకారంగా వారు యెరికో పట్టణము చుట్టూ తిరుగుతున్నప్పుడు 6 రోజుల పాటు రోజుకొక్కసారి ఆ యెరికో ప్రాకారం చుట్టూ వాళ్ళు తిరిగి రావాలి. కానీ ఈ 6 రోజుల పాటు కూడా యాజకుల చేతుల్లో బోరలు ఉంటాయి కానీ ఊదకూడదు, ప్రజలలో ఎవరును కూడా మాట్లాడకూడదు. మౌనంగా 6 రోజుల పాటు రోజుకొకసారి ఆ యెరికో పట్టణం చుట్టూ వాళ్ళు తిరిగి రావాలి. 7వ రోజు వచ్చేటప్పుడు కూడా 7వ రోజు మాత్రము 7 సార్లు యెరికో పట్టణం చుట్టూ తిరగాలి. ఏడవ రోజు 7 సార్లు యెరికో పట్టణం చుట్టూ తిరగాలి. మళ్ళీ ఇదే క్రమం, ఎప్పుడూ కూడా యోధులు వెనక్కి రాకూడదు, యాజకులు ఎదరికెళ్ళకూడదు, ప్రజల మధ్యలోకి రాకూడదు. ఒక నియమం. ఈ నియమం ప్రకారంగానే 7వ రోజు కూడా వాళ్ళు మరలా ప్రదక్షిణ చేస్తూ 7వ రోజు 6 సార్లు మౌనంగానే బోరలు వదకుండా తిరగాలి. ఏడవసారి మాత్రం తిరిగేటప్పుడు, ఏడవ రోజు ఏడవసారి మాత్రం తిరిగేటప్పుడు ఈ ఏడుగురు యాజకులు తమ చేతిలో ఉన్న బోరలను గట్టిగా ఊదాలి.
ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గట్టిగా కేకలు వేయాలి అని దేవుడు వాళ్ళకి ఈ నియమాలను పెట్టాడు. అలా దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలు ప్రజల విషయంలో పెట్టిన నియమాలను బట్టి వాళ్ళందరూ కూడా 6 రోజుల పాటు రోజుకొక్కసారి చక్కగా వాళ్ళు ప్రతిరోజు ఆ యెరికో పట్టణం చుట్టూ తిరిగి వచ్చి పాళెం దగ్గరకు వచ్చి విశ్రాంతి తీసుకుని మళ్ళీ ప్రొద్దున లేచి యెరికో పట్టణం చుట్టూ తిరిగి వచ్చి పాళెం దగ్గర విశ్రాంతి తీసుకుని ఇలాగ 6 రోజులు వాళ్ళు ఒక్కొక్కసారి తిరుగుంటూ వచ్చి 7వ రోజు 7 సార్లు తిరుగుతున్న క్రమంలో 7వసారి తిరిగేటప్పుడు బోరల ఓదగానే కేకలు వేయగానే అంత బలమైనటువంటి ప్రాకారము గల యెరికో గోడలు ఒక పెద్ద బాంబు వేసినట్లుగా ఒక్కసారిగా కూలి పడిపోయినటువంటి సందర్భాన్ని అక్కడ మనం చూస్తాము. అదే 20వ వచనం చూడండి. యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారముకెక్కి పట్టణమును పట్టుకొనిరి. ఇక్కడ వారు యెహోవా యొక్క నియమాలను పాటించిన దానిని బట్టి యెరికోపై అద్భుతమైన విజయాన్ని సాధించారు. బలమైన ప్రాకారాలను దేవుడు పడగొట్టాడు. ప్రజలందరినీ వాళ్ళు చక్కగా లోపరుచుకున్నారు. ప్రజలందరినీ వారు పట్టుకున్నారు. యెరికో పైన వారు గొప్పదైనటువంటి విజయాన్ని సాధించారు. ఇప్పుడు క్రొత్త నిబంధన భాగములో ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలోకి మనం వెళ్ళినట్లయితే 6వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అనే మాట ఇక్కడ రాయబడింది. ఇక్కడ దేవుని నామాన్ని బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అనే ఒక పదం ఉంది. ఇప్పుడు సడన్గా ఈ వాక్య భాగాన్ని ఎందుకు నేను చదివానంటే, ఇశ్రాయేలు అనేటువంటి వారు యెరికో పట్టణంపై విజయము సాధించినటువంటి ఆ టైములో అదే యెరికో పట్టణములో ఇశ్రాయేలులో వేగుల వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి రాహాబు కుటుంబాన్ని దేవుడు తప్పించాడు, విడిపించాడు, రక్షించాడు. అదే ఈ 6వ అధ్యాయం యొక్క భాగములో కూడా మనం చూస్తాము.
అంటే యెరికో పట్టణస్తులు ఎలాంటి వారై ఉన్నా ఆ యెరికో పట్టణంలో దేవుని ప్రజలకు అనగా వేగుల వారికి సహాయం చేసిన ఒక స్త్రీ ఉంది. ఇది మనము యెహోషువ గ్రంథం 2వ అధ్యాయంలో నేర్చుకున్నాము. ఆమె చేసిన మేలును దేవుడు మర్చిపోలేదు. ఆమె విషయంలో ఇశ్రాయేలు ఇచ్చినటువంటి మాటను దేవుడు మర్చిపోలేదు. ఆమెను జ్ఞాపకం చేసుకుని దేవుడే చెప్పాడు, ఆ పట్టణ ప్రాకారములు కూలిన తర్వాత ఆ పట్టణాన్ని మీరు నాశనం చేసే ముందు ఆ పట్టణంలో మీకు సహాయం చేసినటువంటి రాహాబుని అతని కుటుంబీకులందరినీ కూడా మీరు బయటికి తీసుకురండి అని అక్కడ ఆ వాక్య భాగంలో దేవుడు తెలియపరిచాడు. అదే మనము 25వ వచనంలో మనం చూస్తాము. ఏమనగా, ఆ రాహాబును వేశ్య యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను కనుక అతడు ఆమెయు ఆమె తండ్రి ఇంటి వారిని ఆమె కలిగిన వారందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలుల మధ్య నివసించెను అనేటువంటి పదాన్ని అక్కడ ఆ వాక్య భాగమందు మనమైతే చూస్తాము. ఇది యెరికోపై ఇశ్రాయేలు విజయము సాధించినప్పుడు ఇశ్రాయేలుకు సహాయం చేసినటువంటి రాహాబు కుటుంబము తప్పించబడినటువంటి సందర్భాన్ని కూడా మనం అక్కడ ఈ వాక్య భాగమందు మనం చూస్తున్నాము. ఆ తదుపరి ముగింపు భాగానికి మనం వచ్చేటప్పటికి ముగింపులో మనం చూడాలి అంటే యెహోషువ శపథాన్ని మనం చూస్తాం. 26వ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెహోషువ శపథం ఏమిటనగా, ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికిలాగు ఆజ్ఞాపించానంటాడు. ఇక్కడ యెహోషువ ఇశ్రాయేలుల చేత ఒక శపథం చేపించాడు. ముగింపులో యెహోషువ శపథాన్ని మనం చూస్తాం. అదేంటంటే యెరికో పట్టణాన్ని ఎవడు కట్టకూడదు మరలా. ఒకటి, ఒకవేళ ఎవడైనా యెరికో పట్టణాన్ని కట్టడానికి పునాదులు వేశాడా వాడు జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడు. ఈ యెరికో పట్టణమును కట్టి ఎవడైనా తలుపులు పెట్టాడా వారి చివరి కుమారుడు చనిపోతాడు అని చెప్పి ఈ యెరికో పట్టణం విషయంలో యెహోషువ ఒక శపథాన్ని చేయించాడు. ఆ తదుపరి యెహోషువ నాయకత్వములో యెరికో పట్టణపు ప్రాకారములు కూల్చబడిన సంగతిని బట్టి యెహోషువ కీర్తి అనేది ఆ దేశమందంతటా కూడా వ్యాపించినట్లుగా లేఖన భాగాల యందు మనమైతే చూస్తున్నాము. ఇది 26వ అధ్యాయములటువంటి గొప్పదైనటువంటి సారాంశం. యెరికోపై విజయాన్ని సాధించడానికి దేవుడు వాళ్ళకి పెట్టినటువంటి నియమాలు, ఆ నియమాలను వాళ్ళు పాటించిన తర్వాతే యెరికో పైన వాళ్ళు నిజమైనటువంటి విజయాన్ని సాధించారు. మరి ముగింపులోనికి మనం వచ్చినట్లయితే ఇప్పుడు దేవుడు మనకి విజయాన్ని ఇవ్వటం కాదు, రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయము 27వ వచనం చూసినట్లయితే, ఇప్పుడు దేవుడు మనతో ఏమంటాడంటే క్రొత్త నిబంధన భాగములో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటి విషయంలో అత్యధిక విజయము పొందుదామంటాడు. అక్కడ దేవుడు యెరికో పట్టణము పైన ఇశ్రాయేలుకు ఆనాడు విజయాన్ని ఇచ్చాడేమో, కానీ ఇక్కడైతే క్రొత్త నిబంధన భాగంలో దేవుడు ఏమంటున్నాడంటే, మనను ప్రేమించిన వాని ద్వారా, మనల్ని ప్రేమించినటువంటి ఆయన ఎవరంటే మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు అంటున్నాడు, వీటన్నిటి విషయంలో కూడా నేను మీకు అత్యధికమైన విజయాన్ని కలగచేస్తాను అనే పదం అక్కడ వాటాన్ని మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు దేవుని నియమాలు మనం పాటిస్తే మన విషయమందును కూడా దేవుడు ఒక నిబంధనను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రోమీయులకు రాసిన పత్రికల్లో మనం చూసినట్లయితే ఆయన ఏమంటాడంటే 35వ వచనంలో, క్రీస్తు ప్రేమ నుండి మిమ్మల్ని శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, కడ్డమైనా మిమ్మల్ని ఎడబాపదు. అంటే ఇక్కడ 7 రకాలైనటువంటి శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి మనిషిగా నీ జీవితంలో. కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే దేవుని నియమం ఏంటంటే, నీకు శ్రమ వచ్చినా నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళను, నీకు బాధ వచ్చినా నిన్ను వదిలిపెట్టి వెళ్ళను, కరువు వచ్చినా వదిలిపెట్టి వెళ్ళను, హింస కలిగినా వదిలిపెట్టి వెళ్ళను. ఇలాగ 7 రకాలైనటువంటి శ్రమలు, ఈ బాధలు నీకు వచ్చినప్పుడు ఎవరు నిన్ను వదిలిపెట్టి వెళ్ళినా నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. మరియు వీటన్నిటి విషయములు అంటే ఇక్కడ ఉన్న 7 రకాలైనటువంటి శ్రమలు, బాధలు, హింసలు, కరువులు నీకు నేను అత్యధికమైన విజయాన్ని కలగజేస్తాను అన్నాడు. ఆనాడు యెరికో విషయంలో ఇశ్రాయేలులకు నేను మీకు అత్యధికమైన విజయాన్ని కలగజేస్తానని చెప్పిన దేవుడు ఈనాడు క్రొత్త నిబంధనలో మీ విషయంలో నేను కూడా గొప్ప విజయాన్ని కలగజేస్తానని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు మనం అనుకున్నటువంటి విజయాన్ని, గోలుని, గమ్యాన్ని చేరాలంటే ఇప్పుడు మనకున్నటువంటి నియమాలు ఏంటి? అప్పుడు యెరికో పట్టణస్తులకు ఉన్న నియమాల గురించి తెలుసుకున్నాం. ఆ నియమాలు వాళ్ళు 7 రోజుల పాటు తప్పకుండా వాళ్ళు పాటించారు. ఆ నియమాలు పాటించడాన్ని బట్టి విజయం అనేది వాళ్ళకి వరించింది. మరి క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనకి ఆయన పెట్టినటువంటి నియమాలు కూడా 5 5. ఒక పాపిగా నువ్వు ఉంటే దేవుడు నీకు అత్యధికమైన విజయాన్ని ఇవ్వాలంటే 5 నియమాలు మనందరికీ తెలుసు. 1, వాక్యం వినాలి, విశ్వాసం ఉంచాలి, మారు మనసు పొందాలి, క్రీస్తు దేవుడికి మడనొప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఈ 5 నియమాలు. ఈ నియమాలు పాటించకుండా ఒక ప్రార్థన మాత్రమే చేస్తే విజయం రాదు. దేవుని వాక్యం మాత్రమే చదివితే విజయం రాదు. ఒక పాపి అయిన వ్యక్తి తను అనుకున్నటువంటి విజయాన్ని భౌతికంగా అయినా, ఆర్థికంగా అయినా, ఆత్మీయంగా అయినా సాధించాలంటే ఈ 5 నియమాలు పాటించాల్సిందే. ఇక రెండవది, క్రైస్తవుడిగా మారిన తర్వాత ఆ విజయాన్ని సాధించాలి అంటే మరొకటి ఏంటంటే ప్రతి ఆదివారం తప్పకుండా, ఇది నియమం, నాకు కుదరట్లేదు నేను చేయలేను అని అనుకుంటే కుదరదు, తప్పక నియమం. ఇక్కడ వీళ్ళు 7 రోజుల పాటు ఆ క్రమంగానే చేయాలి, నువ్వు ఎంత పెద్దవాడవైనా సరే. ఇక్కడ నియమం ఏంటి? ప్రతి ఆదివారం ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి. సోదరులు తెలియపరిచారు, పాడించటం కాదు, పాటలు పాడాలి, వాక్యము ధ్యానించాలి, క్రీస్తు యొక్క శరీరక్త సాదృశ్యంగా రొట్టె ద్రాక్షరసాల్లో పాల్గొనాలి, కానుకనివ్వాలి. ఇవి క్రైస్తవుడుగా ఈ దినాల యందు ఖచ్చితంగా దేవుడు మనకు పెట్టినటువంటి నియమాలు. ఈ నియమాలు ప్రతి ఆదివారం పాటిస్తూ పాపికొన్నటువంటి మానవుడు ఆ నియమాలను పాటించేటువంటి వాడుగా ఉంటే రోమపత్రికలో చెప్పినట్లుగా దేవుడు మనకి అత్యధికమైన విజయాలను చేకూర్చుతాడు అనేటువంటి వాక్య భాగాన్ని, సారాంశాన్ని లేఖన భాగాలు అయితే మనం చూడగలుగుతాం. అలా యెరికో పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ అత్యధిక అటువంటి విజయాన్ని పొందటానికి దేవుని నియమాలను పాటించారు. ఇక్కడ కొంతమందికి చాలా డౌట్ రావచ్చు, యెరికో ప్రాకారం యొక్క గోడలు కూల్చటానికి దేవుడు అన్ని రోజుల పాటు సమయాన్ని ఎందుకు తీసుకున్నాడు? మొదటి రోజు తిరగగానే దాని గోడలు కూల్చేయచ్చు కదా, రెండవ రోజు కూల్చేయచ్చు కదా, మరి తప్పకుండా ఆయన ఎందుకు 7 రోజుల పాటు వాళ్ళని ఆ యెరికో పట్టణం ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేయమన్నాడు? దానికి గల కారణం ఏంటి? ఎప్పుడైనా సరే ఆనాడు యెరికో పట్టణం విషయంలో అయినా ఈనాడు మన కుటుంబం విషయంలో అయినా దేవుడు ఆలస్యము చేస్తున్నాడంటే దాని విషయంలో దేవుడు అద్భుతమైన కార్యము చేయబోతున్నాడని అర్థం. చాలాసార్లు వాడతాం ఒక పదం మనం, దేవుడు ఆలస్యం చేసేవాడే కానీ అలక్ష్యం చేసేవాడు మాత్రము కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్య భాగమందు యెరికో పట్టణం విషయంలో అన్ని రోజుల పాటు ఎందుకు వారికి అంత సమయాన్ని ఇచ్చాడు, అంత ఆలస్యం చేశాడు అంటే, నిజంగా దేవుని యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకున్నట్లయితే యెహోషువ గ్రంథములో ఈ 7 రోజుల పాటు దేవుడు ఏం చేశాడో మనం చూస్తున్నాం. వీరు నియమాలు పాటించమని చెప్పి దేవుడు మౌనంగా లేడు. ఆ నియమాలు పాటించడంలో కూడా దేవుని కంటే ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక చూసినట్లయితే యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో 12వ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 11, 12లో ఉంటుంది. మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యాజకులకు అమోరీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హిత్తీయులు, పెర్గేసీలు, హివ్వీలు, యెబూసీలు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించితిని. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని. నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, కానీ అవి అమోరీయుల రాజులందరినీ తోలివేసెను. మీరు సేద్యము చేయని దేశమును నేను మీకు ఇచ్చాను. అంటే ఈ 7 రోజుల పాటు వీళ్ళు ఇక్కడ ప్రదక్షిణ చేస్తుంటే లోపల ఆల్రెడీ దేవుడు యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు. కందిరీగలను పంపించి వీళ్ళ లోపలికి వెళ్ళేటప్పటికే వాళ్ళని బలహీనపరిచాడంట. లోపలికి వెళ్ళేటప్పటికే ఖడ్గము కాదు, విల్లు కాదు, దేవుడు కందిరీగల చేత వారిని వీళ్ళకి లోపరిచి మార్గాన్ని సరళము చేశాడు అనే విషయాన్ని అక్కడ మనం చూస్తున్నాము. కనుక దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే అలక్ష్యం చేశాడని కాదు, అద్భుతమైన కార్యం మన విషయంలో చేయబోతున్నాడని అర్థం. ఆ అద్భుతమైనటువంటి కార్యాలు మనం చూడగలగాలి అంటే దేవుని వలన నేను విజయం సాధించాలని దాని ముందు ఆ విజయము సాధించాలంటే నేను పాటించిన నియమాలు ఏంటి అనేవి తెలుసుకోవాలి. వాటిని క్రమం తప్పకుండా పాటించాలి. అప్పుడు మనము కూడా క్రీస్తు యేసునందు అత్యధికమైన విజయాన్ని మనం పొందగలుగుతాం. కనుక దేవుని నియమాలు పాటించినటువంటి యెరికో పట్టణస్తులు ఎలా విజయం సాధించారో ఈరోజు నేర్చుకున్నాం. దేవుని చిత్తం అయితే అదే దేవుని నియమాలు అతిక్రమిస్తే ఎలాంటి ప్రమాదాలు ఎదుర్కొంటారో రేపటి తరగతిలో మనమైతే నేర్చుకుందాం. ఈ మాటలు మీతో పంచుకోవటానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సోదరు ప్రసాద్ గారికి, ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి.
వందనాలు సార్. అలాగే ఈ వాక్యాన్ని చెప్పినటువంటి భాగంగా మరి తెలియజేయవలసిందిగా మరి యేసురత్నం గారికి తెలియజేస్తున్నారు. ఈ వాక్యాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు.